కోవిడ్ అంత ఇది సీరియస్ కాదు, risk is very low అని ఈవెన్ యూకే న్యూస్ పేపర్స్ కూడా రిపోర్ట్ చేస్తున్నాయి. గార్డియన్ అవి నేను చదివాను ఆన్లైన్లో. So they saying it's one of common you know flus, but people saying it has no vaccine or you know medicine. So దానివల్ల మేబీ భయపడుతున్నారేమో.
వ్యాక్సిన్స్ తీసుకోమని కానీ ఏమైనా చెప్తుందా గవర్నమెంట్?
బట్
అక్కడి నుంచి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా?
నో, నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ ప్రస్తుతానికి అలాంటివి ఏం లేదు. ఉంటే మాకు నేబర్స్ ఎవరైనా చెప్తారు, వాళ్ళు అలర్ట్ చేస్తారు. లాస్ట్ టైం కోవిడ్ టైంలో ఇట్లా రెగ్యులర్ గా చెకప్స్ అవి ఉండేవి, బయటికి వెళ్ళి you know daily checkups.
ఉమ్.
ఇప్పుడు అలాంటివి ఏం లేవు ఇక్కడ. సో అందుకనే I don't think that is it is అంత కోవిడ్ అంత సీరియస్ కాదు అని నేను అనుకుంటున్నాను. సో
అంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి కేర్ తీసుకోవాలి అని డాక్టర్స్ నుంచి కానీ లేదంటే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ లేవా మీకు?
మాకు లేవు. సోషల్ మీడియాలో కొన్ని యాప్స్ లో వచ్చిందేమో తెలియదు కానీ, but if if you get sick, you go to hospital, just అక్కడ స్క్రీన్ టెస్ట్ చేస్తున్నారు. Flu related flu related you know symptoms ఉంటే మెడిసిన్ ఇస్తున్నారు, చెక్ చేస్తున్నారు. ఇక్కడ see like like I can repeat, షాంఘైలో అంత లేదు ఏమి.
ఉమ్.
So this is happening I think where weather is very you know harsh, winter minus ten minus twenty. But నాకు నాకు
అంటే ఇప్పుడు ఎప్పట్లాగే మీరు ఆఫీస్కి వెళ్తున్నారు, మీ మిస్సెస్ ఆఫీస్కి వెళ్తున్నారు, ఆ, మీ పాప కూడా స్కూల్కి వెళ్తుంది, ఇన్లాస్ కూడా బయటకు వెళ్తున్నారు.
నార్మల్ గా ఉంది లైఫ్. నాది వర్క్ ఫ్రమ్ హోమ్.
ఆ అంతేగాని ఎవరికి ఎలాంటి ఇబ్బంది అయితే ఈ వైరస్ వల్ల లేదంటారు. కొత్తగా కొత్తగా మీ లైఫ్ లో ఎలాంటి చేంజెస్ లేవా?
మేము లే లేవు లేవు మేము కూడా రీసెంట్ గా మెట్రోలో మ్యూజియం కట్టి వెళ్ళాము. అవి even met some foreigners also కలిసాము. సో అంతా నార్మల్ గానే ఉంది ఇక్కడ షాంఘై.
ఉమ్.
ఆ మీ అక్కడ చూ
మీరు కోవిడ్ నైన్టీన్ వచ్చినప్పుడు మీరు ఆఫ్రికాలో ఉన్నాను అని చెప్పారు, మీ ఫ్యామిలీ ఏమో చైనాలో ఉన్నారు కదా. అప్పుడు ఎలాంటి పరిస్థితుల్ని మీరు మీ ఫ్యామిలీ ఎదుర్కొన్నారు?
It it was tough, ఎందుకంటే మేము అక్కడ లాక్డౌన్ అనుకో అనుకోకుండా వెళ్ళాము. సో we got lockdown, అక్కడ లాక్డౌన్ ఉన్నాము. సో చాలా చాలా న్యూస్ విన్నాము ఆన్లైన్ లో, మీడియాలో, అక్కడ ఇక్కడ. నేను I was with some British you know body guards తో ఉన్నాము అక్కడ. సొమాలియా అంటే హై రిస్క్ ప్లేస్ కాబట్టి. So but yeah, it was tough. Covid was you know it's a tough phase of in everyone's life, especially for people who are you know who are separated by that. Yeah, but now I don't think COVID.
me family ఎలా suffer అయ్యారు ఆ టైంలో?
My family, yes, of course, they they I think they they suffer, but ఇక్కడ వీళ్ళకి అప్పుడు I think they were well taking care of. నాకు తెలిసి చెప్పిన దాన్ని బట్టి ఏంటంటే వాళ్ళకి ఫుడ్ సప్లైస్ కమ్యూనిటీలో రెగ్యులర్ గా అందరూ చేసేవాళ్ళు, ఇంటికే ఫ్రూట్స్ అవి బయట డెలివరీ చేసేవాళ్ళు అని విన్నాను. సో అవి జరిగింది. So but of course family separation was was a tough thing to handle. Apart from that, I think they got some support from government. That's what I heard.
ఈ వైరస్లు అనగానే చైనా పేరే ఎక్కువగా ఎందుకు వినిపిస్తుంటుంది Ramu?
I mean, I, I don't know the, <laughs> the answer to the question, but um, I think it, it started. It all started after COVID. COVID తర్వాత ఇలా అందరూ అంటే వైరస్ అంటే చైనా వస్తుంది అనుకుంటారేమో కానీ, బట్ సి హెచ్ఎంపివి నేను చదివిన దాని ప్రకారం ఆన్లైన్ లో ఇది ఇది it's not a new virus and this is found in two thousand one by by Dutch scientist or even before that. It's sixty years నుంచి ఇది ఉంది అని చెప్తున్నారు. మరి ఇది around it has been around sixty years. So.